ఓకే.
నేను పా- నేను పాడుతున్న పాట అభినందన చిత్రంలోని ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. చేసినాను ప్రేమ క్షీరసాగర మదనం, నింగినాలహలాహలం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ప్రేమ ఎంత మధురం. ప్రేమించుటేనా నా లోపము, పూజించుటేనా నా పాపము. ఎన్నాళ్ళని ఎదలో ముళ్ళు, కన్నీళ్లుగా ఇక కరిగే కళ్ళు. నాలోని నీ రూపము, అది నా ప్రేమకే శాపము. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ప్రేమ ఎంత మధురం.